నెల్లూరులోని ఓల్డ్ మినీ బైపాస్ రోడ్ కోటమిట్టలోని మస్కట్ వీధిలో ఆర్ట్ గ్లోబ్ కిడ్స్ మాల్ ఆదివారం కోలాహలంగా ప్రారంభమైంది. నెల్లూరులో మొట్టమొదటిసారిగా సకల హంగులతో రూపుదిద్దుకున్న ఈ పిల్లల ప్రపంచం బాలలకు ఆకర్షణీయంగా మారింది. ఇందులో పిల్లలకు మాత్రమే ఉద్దేశించిన స్విమ్మింగ్ పూల్ ఆరేళ్ల నుండి పన్నెండేళ్ల వయసు వారికి ఆహ్లాదకరంగా జలకాలాడేందుకు ఎంతో ఉల్లాసంగా ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
ఏంది ఐదు రూపాయల బిస్కెట్లు ఏది కాదు మీకేమన్నా?
अरे उन, उनके साथ टाई अप हो गई ना ब्रांड रिमोट एक्सलेटर दो बनवा walkers, petrol bikes, A K forty seven, Lego पूरे राइफल सीख रहे फैमिली के साथ। ఎంతగానో అందరూ ఎదురు చూసిన ఆర్ట్ గ్లోబ్ కిడ్స్ మాల్ finally ఈరోజు ఓపెన్ అయింది. సో ఇంతకుముందు మేము టాయ్స్లో ఎలాగైతే పెట్రోల్ బైక్స్ ఇంట్రడ్యూస్ చేసి నెల్లూరుకి ఫస్ట్ టైం ఒక different different variety of toys తీసుకొచ్చి మేము ఎలాగైతే మీ అందరినీ ఎంటర్టైన్ చేసామో, ఇప్పుడు మరింత ఎంటర్టైన్ చేయడానికి మీ ముందుకి మేము swimming pool, toy zone, play zone, adventure zone, rifle shooting, కెఫెటేరియా, ఇట్లాంటి అన్ని ఆస్పెక్ట్స్ కలిపి ఒకే చోట కిడ్స్ మాల్కి ప్రత్యేకంగా కిడ్స్ మాల్ అనేది ఇప్పుడు దాకా నెల్లూరులో ఎక్కడ లేదు. మొట్టమొదటిసారిగా నెల్లూరులో మేము లాంచ్ చేసాం. సో మీరందరూ మా కిడ్స్ టాయ్ స్టోర్ని ఎలా ఆదరించారో అలాగే ఇది కూడా ఆదరిస్తారని, మరింత మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని, మేము ఇంకా మీకు ఎంటర్టైన్మెంట్ ముందు ముందుగా ఇంకా పెద్ద స్థాయిలో ఇవ్వాలని కోరుకుంటూ.